హాయ్ ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా సమాజంలో మన చుట్టూ ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా మనల్ని అప్రమత్తం చేస్తున్నాయి ప్రతి క్షణం కదా. అలాంటి ఘటనే పూణేలో ఒకటి జరిగింది. ఈ వార్తని మీ ముందుకు తెస్తుంది, మిమ్మల్ని భయపెట్టడానికి మాత్రం కాదు, మరింత జాగ్రత్తగా మీ ఆడపిల్లల్ని ఉంచడానికి. ఎస్, పూణేలో ఒక రెసిడెన్షియల్ కాలనీ అది. అందులో ఒక అపార్ట్మెంట్ ఉంది. అపార్ట్మెంట్కి సెక్యూరిటీ గార్డు ఉన్నాడు, వాచ్మెన్స్ కూడా ఉన్నారు. కానీ ఒక వ్యక్తి అపార్ట్మెంట్ లోపలికి చొరబడ్డాడు. ఎలా అంటే ఒక డెలివరీ బాయ్ రూపంలో. కొరియర్ ఇవ్వాలని చెప్పి అపార్ట్మెంట్ లోపలికి వచ్చిన అతడు ఒక ఫ్లాట్ ముందుకు వెళ్లి డోర్ నాక్ చేశాడు. లోపల నుంచి ఒక అమ్మాయి వచ్చి డోర్ తీసింది. ఏంటి అని అడిగితే కొరియర్ అన్నాడు. సరే ఇవ్వు అంది. కానీ మేడం ఓటీపీ చెప్పాలి అన్నాడు. ఆ అమ్మాయి ఫోన్ తీసుకోవడానికి లోపలికి వెళదామని వెనక్కి తిరిగింది. అంతే, ఒక్క ఉదుటున వాడు లోపలికి వచ్చి డోర్ వెంటనే లాక్ చేసేశాడు. కట్ చేస్తే గంట సమయం గడిచిపోయింది. ఏడున్నరకి వీడు లోపలికి వస్తే ఎనిమిదిన్నరకి ఈ అమ్మాయికి స్పృహ వచ్చింది. అంటే ఈ గంట పాటు ఏం జరిగింది అనేది ఆమెకి ఏమీ గుర్తులేదు. వాడు లోపలికి రావడం, డోర్ లాక్ చేయడం మాత్రమే గుర్తున్నాయి. మరి వాడు ఏమైనా స్ప్రే చేశాడా లేదా ఏదైనా మత్తుమంది ఇచ్చేశాడా, ఇలాంటివేవి కూడా అమ్మాయికి తెలియదు. ఆ అమ్మాయికి తెలియకుండానే ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. లేచి చూసేసరికి ఆమెకు అర్థమైంది ఏంటంటే ఆ వచ్చిన వాడు ఆమె మీద లైంగిక దాడి చేశాడు అని. ఇమ్మీడియట్ గా ఫోన్ చేతిలోకి తీసుకుని రిలేటివ్స్ కి కాల్ చేయాలని చూసింది. చూస్తే స్క్రీన్ పైన వీళ్ళిద్దరి సెల్ఫీ ఉంది. దాని మీద ఒక నోట్ కూడా ఉంది. ఏమని అంటే, నేను మళ్ళీ వస్తాను, ఈ విషయం నువ్వెవరికైనా చెప్పావంటే సోషల్ మీడియాలో ఈ సెల్ఫీలు వీడియోని పోస్ట్ చేసేస్తాను అని. ఈ నోట్ చూశాక ఏ అమ్మాయి అయినా ధైర్యం చేస్తుందా అసలు? కానీ ఆ అమ్మాయి చేసింది కాబట్టి ఈ రోజు ఈ విషయం మన దృష్టికి వచ్చింది. అవును, కానీ ఆ వచ్చిన వాడు ఖచ్చితంగా అయితే డెలివరీ బాయ్ అయ్యుండడు. ఎందుకంటే లోపలికొచ్చి అంత ధైర్యంగా డోర్ బోల్ట్ పెట్టాడు అంటే ఇంట్లో ఎవ్వరూ లేరు, అమ్మాయి ఒక్కతే ఉందన్న విషయం అతనికి ఎలా తెలుసు? ఖచ్చితంగా వాడు ఈ అమ్మాయి మీద రెక్కీ చేసి ఉండాలి, లేదా ఆ ఫ్లాట్ మీద రెక్కీ చేసి ఉండాలి కదా. అప్పుడే ఇలాంటివి సాధ్యమవుతాయి. ఏంటి, ఎవరు, ఏం జరిగింది, వచ్చింది ఎవరు, ఇదంతా కూడా పోలీసులు చూసుకుంటారు, అది సెకండరీ. కానీ ఈ దీని నుంచి మాత్రం మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి అంటే, మన ఇంట్లో ఒంటరిగా ఆడపిల్లలు ఉన్నప్పుడు, ముక్కు మొహం తెలియని వాళ్ళు తలుపు కొట్టినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని ఈ ఘటన తెలియపరుస్తుంది కదా. సో మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా చూపించండి, వాళ్లే చూసుకుంటారు ఎవరైనా వస్తే ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి కేర్ తీసుకుని తలుపు ఓపెన్ చేయాలి అనేది.